Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో చిల్లీ చికెన్ అలాగే షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నీట్గా క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుని దానికి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకుని అంతా బాగా కలుపుకుని 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఫ్రైడ్ రైస్ కోసమని 3 ఎగ్స్ని బ్రేక్ చేసుకుని విస్క్ చేసుకుని ఉంచుకున్నాను. దీనిలో నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఎగ్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. ఈ కోటింగ్ అంతటికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చికెన్ పీస్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిలే 4 టేబుల్ స్పూన్స్ వేసుకుని ఫైన్గా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి సాసెస్ యాడ్ చేసుకోవాలండి. Tomato sauce, soya sauce, green chilli sauce, red chilli sauce, అలాగే షెజ్వాన్ సాస్ యాడ్ చేసుకోవాలి. ఈ షెజ్వాన్ సాస్ అనేది మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకుని ఈ సాసులన్నీ కూడా చికెన్కు బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత నేను చికెన్ మ్యారినేట్ చేసుకున్న గిన్నెలోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని అది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ కోసం 3 ఎగ్స్ విస్క్ చేసుకున్నాను కదండి. దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ ఎగ్ మిక్సర్ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఫ్రైడ్ రైస్ కోసం ఒక పాత్ర పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న carrot, capsicum, beans, onion, green chillies అలాగే ఈ వెజ్జెస్కి సరిపడా సాల్ట్ వేసుకుని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉడికించుకున్న బాస్మతి రైస్ అలాగే ఫ్రై చేసుకున్న ఎగ్ వేసుకోవాలి. తరువాత ఇక్కడ షెజ్వాన్ సాస్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ షెజ్వాన్ సాస్ కూడా మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి అలాగే ఈ రైస్ అంతటికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని హై ఫ్లేమ్ మీద టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఫైనల్గా లెమన్ జ్యూస్ వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా టేస్టీగా ఉండే Schezwan fried rice and chilli chicken ready అయిపోయాయి. ఇంట్లోనే ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా ఇలా హెల్తీగా తయారు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.